అందరికీ నమస్కారం అండి. పాత్రికేయ మిత్రులకి ముఖ్యంగా ఇది చిన్న సినిమా అయినా పెద్ద సినిమాలా చేశారు వాళ్ళందరూ కూడా. అందరూ చెప్పే మాటలు కాదు ఇది. టెక్నీషియన్స్ అందరూ కూడా మనసు పెట్టి చేశారండి. ఈ సినిమాని సూపర్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. డైరెక్టర్ గారు ఎక్సలెంట్గా తీశారు. చూసి మీరు చక్కటి విందు భోజనం తిన్నట్టుగా ఫీల్ అవుతారండి. Thank you, thank you very much.
నా పేరు శశికుమార్ రాజేంద్రన్. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. And Vamsi గారికి ప్రత్యేకించి thank you చెప్పుకుంటాను, ఎందుకంటే ఆయన హిట్ స్ట్రీక్లో మా మూవీ కూడా జాయిన్ అయింది. Thank you sir. కానీ thanks చెప్పడానికి కూడా ఇదిగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు మీరు మా టీం అయ్యారు కాబట్టి thank you sir. And teaser చూసారు మీరు, ఇది టీజరే, ఇంకా ట్రైలర్ అండ్ ఫిల్మ్ ఉంది, అది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ మా టీం ఏంటంటే షూటింగ్ స్పాట్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటే ఎక్కడ ఏ ఒక్క ఫీలింగ్ ఉండదు. దానికి ప్రత్యేకించి మా ప్రొడ్యూసర్ గారికి, మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారికి అండ్ మా డైరెక్టర్కి thanks చెప్పుకోవాలని కోరుకుంటాను. అండ్ మా కెమెరామెన్ మల్లి గారికి కూడా. అండ్ ఇందులో టీజర్ ట్రైలర్లో వస్తుంది అనుకుంటా, మా hero heroine cute on screen chemistry ఖచ్చితంగా మీరు టీజర్లో అండ్ మూవీలో చూసి ఎంజాయ్ చేస్తారు. Thank you very much for the opportunity.
ముఖ్యంగా మీడియా, ఎందుకంటే ఇందులో చాలామంది నాకు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు ఉన్నారు. వంశీ అన్న, శేఖర్ అన్న, రాధన్న, ఇలా చాలామంది అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ సినిమాని ఇంతకుముందు టైటిల్ లాంచ్ ఓపెన్ చేసాము, అప్పటికే జనాల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత ఈరోజు టీజర్ చేద్దాము అని చెప్పేసి వంశీ గారు, మా వంశీ నందిపాటి గారు చెప్పారు. ఆయన మాట మీద వచ్చిన కమిటీ కుర్రోళ్ళు డైరెక్టర్ యదువంశీ గారికి ముఖ్యంగా చాలా thanks అండి. ఫస్ట్ వంశీ గారి సినిమా తీసుకున్నప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చిందండి. ఎందుకంటే ఆయన చాలా చూస్ చేసి తీసుకుంటారు. ఆ సినిమాలో ఉంది అన్న తర్వాతే ఆయన చెప్పి ఆయన తీసుకున్న తర్వాత మాకు ఇచ్చిన గైడెన్స్ కానీ వాళ్ళ టీం కానీ, తర్వాత ఈ సినిమా ఇప్పుడు మేము తీసి ఫస్ట్గా ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయన చెప్పిన చేంజెస్ తర్వాత చాలా కాన్ఫిడెన్స్ వచ్చిందండి. ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కొడుతున్నాము అనే ఉద్దేశంతోనే ఆయన కూడా డే అండ్ నైట్లు టీజర్ కూడా ఉండి మనం ఇప్పుడు చూసిన టీజర్ని చేపించారు. అలాగే ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన సుబ్బారెడ్డి గారికి, మన వెన్నపూస రమణారెడ్డి గారికి చాలా thanks అండి. సుబ్బారెడ్డి గారు వంశీ నందిపాటి గారిని పరిచయం చేశారు మాకు, ఆయనకు కూడా చాలా thanks. ముఖ్యంగా ఇందులో వెన్నెల కిషోర్ గారు, ఆయన కోఆపరేట్ చేసిన విధానం, యాక్చువల్ షూటింగ్ వల్ల ఆయన రావడం కుదరలేదండి. అలాగే మన మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఆయన కొంచెం హెల్త్ బాగోక రాలేదు. అదే ఇంకా అనన్య గారు, రవి మహాదాస్యం గారు, ప్రభావతి గారు, నాగమహేష్ గారు, వాజ్పేయి గారు, ఇలా శశి గారు, ఇలా అందరూ ఆర్టిస్టులకి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా టెక్నీషియన్లకి, తర్వాత నెక్స్ట్ ఈవెంట్లు ఉన్నాయి, నా టెక్నీషియన్ల గురించి మిగతా వాళ్ళ నుంచి మాట్లాడతానండి.
ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నెక్స్ట్ సినిమా ఏం మాట్లాడుతుందనే ఉద్దేశంతో thank you.
Cinema గురించి చెప్పాలి అంటే ముందు మేడం గారు అన్నీ నాకు చెప్పేశారు. ఏమని ఈ షెర్లాక్ హోమ్స్ అంటే ఏంటి అని అందరికీ తెలిసిన విషయం అది. ఇంగ్లీష్లో ఎంత పెద్ద సక్సెస్ అనేది అందరికీ తెలిసిన విషయం అది. అలాంటి ఈ షెర్లాక్ హోమ్స్ సిరీస్కి నేను పనిచేయడం అనేది నాకు చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే మా ప్రొడ్యూసర్ గారు వెన్నపూస రామారెడ్డి గారు వెన్నపూస లాంటి మనిషి అండి. ఎందుకంటే ఆయన మేము ఏది అడిగినా నో కాంప్రమైజ్ అనమాట. కాంప్రమైజ్ లేకుండా మాకు అన్నీ సమకూర్చి ఈ సినిమాని ఇంత బాగా రావడానికి ఆయన చాలా కష్టపడ్డారు. అలాగే మా రాజేష్ గారు, రాజేష్ రంబాల గారు, మన ఎగ్జిక్యూటివ్ మేనేజర్ గారు, ఆయన మన ఎడిటర్ గారు, అలాగే ఇక ఈ అన్నింటికి మించి మా డైరెక్టర్ మోహన్ అన్న, ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఈ మా ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచో ఉంది. ఇక ఆయన నన్ను ఈ సినిమాకి నువ్వు కంపల్సరీ రావాలి, వర్క్ చేయాలని చెప్పి నన్ను నెక్స్ట్ ఈ విజయం అండ్ ఇంత మంచి సినిమాకి పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చిన మా మోహన్ అన్నకి ఎప్పుడు నేను కృతజ్ఞతగా ఉంటానండి. Thank you, సెలవు తీసుకుంటాను.
మా డైరెక్టర్ మోహన్ గారికి, మా వెన్నపూస రామరెడ్డి గారి ప్రొడ్యూసర్ గారికి, మెయిన్ ఏంటంటే మా రాజేష్ రంబాల గారు ఈ సినిమాకు చాలా ఎఫెక్ట్ పెట్టారు. ఎందుకంటే మోహన్ గారి కళ తన ద్వారా తీర్చుకున్నట్టు నాకు అనిపించింది ఈ సినిమాకి. కెమెరామెన్ మల్లి గారు చాలా బాగా చేశారు. నా వంతు నా బాధ్యతగా ఈ సినిమాకు వర్క్ చేశానని నమ్ముకుంటున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.